పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో జరిగిన స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వరి పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ ప్రజలందరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అప్పుడే ఎలాంటి అనారోగ్యాలకు గురికాకుండా ఆరోగ్యంగా ఉంటారని సూచించారు. ఈ కార్యక్రమంలో MPDO Salman Raju, sarpanch Gowrishankarrao, SMC chairman Rajesh, ఉప సర్పంచ్ కిషోర్, సెక్రటరీ కిషోర్, వీఆర్ఓ హరి, సచివాలయ సిబ్బంది, పాఠశాల విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. చెత్త వేయకు, పాపం చేయకు.
ఆరోగ్యమే, ఆరోగ్యమే. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం సంపాదిస్తున్న సంపాదనలో కూడా మన సరిగ్గా
చెత్త వేయకు, మన ఆరోగ్యమే, మన ఆరోగ్యమే. పరిశుభ్రంగా ఆరోగ్యం.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే ప్రోగ్రాన్ని స్కూల్లో కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టడం, స్టేట్ గవర్నమెంట్ అమలుపరచడం ఇవన్నీ జరిగాయి. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి. మనం ఎంత కష్టపడుతూ చేస్తుంటాం. మనం ఎవరైతే
పరిశుభ్రత, పరిశుభ్రత, పరిశుభ్రత. కలుషిత నీరు తాగొద్దు.